మల్కన్ గిరి జిల్లా కుసుముపుట్టు అటవీ ప్రాంతంలో పేలుడు పదార్థాల భారీ డంప్ లభ్యం అయింది. మావోయిస్టులకు చెందిన డంప్ గా పోలీసులు గుర్తించారు. విశాఖ సమీపంలో లభ్యమైన ఈ డంప్ లో ఆయుధాలతో పాటు పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. వీటిలో తుపాకులు, గ్యాస్ గన్లు, మందుపాతరలతో పాటు గ్రెనేడ్లు, డిటోనేటర్లు కూడా ఉన్నాయి. మావోయిస్టు అలజడి కొనసాగుతుండటంతో రంగంలోకి దిగిన పోలీసులు వారి కోసం విస్తృతంగా గాలిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.